ఇప్పుడు రెండు కిడ్నీలు చెడిపోయినాయి అంటే డయాలసిస్ చేయాలి, అంతే, ఉన్నంత వరకు డయాలసిస్ అంటారు. చెడిపోయిన రెండు కిడ్నీలు తిరిగి బాగవుతాయంటే నో ఛాన్స్. అవును, మనుషులకు ఛాన్స్ లేదు, మనుషులకు సాధ్యం కాదు. కానీ అసలు ఆ కిడ్నీలు సృష్టించిన సృష్టికర్తకి చెడిపోయిన వాటిని కూడా తిరిగి మళ్ళీ నార్మల్ చేయగలిగిన దమ్ము సృష్టికర్తకు ఉంది. చచ్చిపోయిన శవాన్ని తిరిగి ప్రాణంతో లేపగలిగిన వానికి పాడైపోయిన అవయవాలను తిరిగి బాగు చేయటం తెలియదా? చేతగాదా? చేత అవును. అయితే మనవంతుగా మనం కూడా చేయాల్సిన పని ఇది. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి పట్టుదలగా. చాలా వరకు స్వస్థత పొందకపోవడానికి కారణం దైవ వాక్కులో ఉన్న శక్తిని గుర్తించకపోవటమే. దేవునికి స్తోత్రం. కొంతమందికి మరణం కోసం రోగాలు వస్తాయి. అట్టి వాటి గురించి నేనేం చెప్పలేను, ఎందుకంటే అవి వచ్చిందే పరదైసుకు తీసుకెళ్ళటానికి వచ్చింది అది. అలా వచ్చిన వాళ్ళకి నేనేం చెప్పలేను. కొంతమందికి అలా వచ్చింది. కానీ కొంతమందికి మరణం కోసం కాదు, దేవుని మహిమ కోసం వచ్చింది. శత్రువు కుట్రతో కూడా వచ్చింది. శత్రువు కుట్ర, సాతాను వల్ల కూడా రోగాలు వస్తాయి, తెలుసా మీకు? ఒక అబ్బాయికి పట్టింది దయ్యం, మూర్ఛరోగి అయ్యాడు. ఒక ఆమెకు పట్టింది దయ్యం, 18 ఏళ్ళు, నడువు వంగిపోయింది. ఎవడన్నా చూస్తే వెన్నెముక సమస్య అనుకుంటారు, కానీ దయ్యం. యేసు ప్రభు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు ఆమె నడుగు చక్కగా వచ్చింది. ఇది బైబిల్లో ఉంది. అలాగున మెంటల్ ఎఫెక్ట్ కూడా కొన్నిసార్లు దయ్యం వల్ల రావచ్చు. ఎందుకంటే సౌలు దురాత్మ వాడి మీదకి వచ్చినప్పుడు, వాని మీదకి వచ్చినప్పుడు పిచ్చెక్కిన పనులు చేశాడు. సో దయ్యము రోగాలు కూడా కలిగించింది. పౌలు శరీరంలో ఒక ముళ్ళు ఉందన్నాడు, సాతాను దూతగా ఉందన్నాడు, పౌలు శరీరాన్ని నలగొట్టింది అది. సో దయ్యము రోగాలు కూడా కల్పిస్తుంది. సో ఆ రోగాల నుంచి విడుదల పొందాలంటే దైవ వాక్యమే మనకు స్వస్థత శక్తినిచ్చున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు నేను ఈ మాటలు మాట్లాడి కూడా ఒక విధమైన పరిశుద్ధాత్మ ప్రభావాన్ని విడుదల చేస్తున్నా నేను. ఎందుకు? విశ్వాస బలహీనులైనటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ వాక్కు చేత విశ్వాస బలం పొందుతారు. నాకెప్పుడు ఇవి పలకటమే ఇష్టం, శుభం పలకటమే ఇష్టం, ఆశీర్వాదం పలకటమే ఇష్టం, అభివృద్ధి పలకటమే ఇష్టం, ఆదరణ పలకటమే ఇష్టం. శాపాలు పలకటం నాకు ఇష్టం ఉండదు. అందుకే ఎక్కువ మంది చేత భయపడొద్దు, కృంగిపోవద్దు, ఆవేదనలో ఉండొద్దు, విశ్రాంతిలో ఉండండి, ప్రశాంతతలో ఉండండి, నెమ్మదిగా ఉండండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి, ధైర్యం తెచ్చుకోండి. షాలేము రాజన్న ఎప్పుడు మాట్లాడినా ఈ మాటలే ఉంటాయి, ఎక్కడో చోట ఏదో సందర్భంలో. ఎందుకు? దేవుడు నన్ను అయ్యే పలకమన్నాడు కాబట్టి. నువ్వు అయ్యే పలుకురా నా కుమారుడా, నువ్వు అయ్యే పలుకు, నేను వాటిని నెరవేరుస్తాను.
దేవుని మాటలు మనకి స్వస్థతనిస్తాయనేది నా మాటగా చెప్పానా, వాక్యంలో చూపించానా? దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము. అది అబద్ధమా? అంటే దేవుని వాక్కును మనం కానీ గైకొన్నట్టయితే, దేవుని వాక్యాన్ని చదువుకోవటం వెంటనే కాదు, ఆ మాటల్ని స్వీకరించాలి, విశ్వసించాలి, వాటిని అనుసరించాలి. తప్పకుండా దేవుని కార్యాలు చూడగలుగుతాం. సో ఇప్పుడు దేవుడు కూడా వాక్కునే పంపుతాడు, శత్రువు కూడా వాక్కునే ప్రయోగిస్తాడు. కొంతమంది మనుషులు ఉంటారు, సైతాన్ చేత శోధించబడతా ఉంటారు. వాళ్ళు పాపం వాళ్ళకి తెలియదు. ఎప్పుడన్నా నోరు తెరవని దరిద్రమే పలుకుతుంటారు. నోరు తెరిస్తే చాలు దరిద్రమే దరిద్రం, ముందుంటారు అన్నమాట దరిద్రపు మాటలు మాట్లాడడానికి. అట్లాంటి వాళ్ళకి బారి ఎడంగా ఉంటాను నేను, దండం పెట్టి డబ్బులు ఇచ్చి మరీ వదిలించుకుంటాను, పోండ్రా స్వామి అని. అంతే. ఏదన్నా చేద్దామంటే అయిద్దంటావా, ఏమన్నబ్బా, ఎందుకు, ఏమన్నా అయిద్దేమో, ఏమో శుభం పలుకురా అంటే వాడేదో అన్నట్టు. ఎప్పుడన్నా చూడు, కొంతమంది ఆడవాళ్ళ నోట అంతే ఉంటుంది, మగవాళ్ళు కొంతమంది మగవాళ్ళు అట్టంటి వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు అట్టంటి వాళ్ళు ఉన్నారు. ఎప్పుడన్నా చెప్పు, నోరు తెరిస్తే చాలు దరిద్రమే దరిద్రం. కొంపతీసి మీ నోళ్ళు అట్టేమన్నా ఉన్నాయా ఏంది? No no no. విశ్వాసమును బట్టి, దేవుని బట్టి మనం ఏం పలుకువారమై ఉండాలి? శుభము పలుకువారమై ఉండాలి. ఏ ఇంటికి వెళ్ళినా సరే శుభం, ఈ ఇంటికి సమాధానం కలుగునుగాక అని పలకాలట. ఏ ఇంటికి అడుగు పెట్టింది ఏం పలకాలి? ఈ ఇంటికి సమాధానం కలుగునుగాక అని పలకాలట. అలా పలకపోతే ఏమైద్ది? పలికితే ఏమైద్ది? పలికితే ఏమైద్దో చెప్పాడు. ఆ మాట ఎక్కడుందో తెలుసా మీకు? 3 అంకెలు లెక్క పెడతా, తీసే దమ్ముందా? సువార్తల్లోనే ఉందండి. ఇంకా కొత్త నిబంధన పాత నిబంధన వేరే వెతకొద్దు. సువార్తలో యేసు ప్రభే మాట్లాడాడు. ఏ ఇంటికైనాను మీరు వెళ్ళినప్పుడు, ఎవరైనాను మిమ్మల్ని తన ఇంట చేర్చుకున్నప్పుడు ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని పలకండి. సమాధాన పాత్రుడు ఆ ఇంట ఉన్న యెడల మీరు పలికిన సమాధాన వచనం ఆ ఇంటి మీదకి వెళుతుంది. శభాష్ రా అబ్బాయి. మత్తయి సువార్త 10:12 చూడండి.
ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
ఏందండి నాకు అర్థం కాదు, ఏంది వచ్చిద్ది అంటాడు పోయిద్ది అంటాడు, ఏంది మనం పలికేది ఒట్టి మాటలేగా.
ఏమండి, మనం పలికేది ఒట్టి మాటలేగా. ఏందో వచ్చింది అంటాడు వాళ్ళకి, లేదా పోయిద్ది మీకే వచ్చింది అంటాడు. ఏంది వచ్చేది ఏంది? ఎప్పుడన్నా ఆలోచించారా? మనం నోట్లో ఒట్టి మాటలే పలుకుతున్నాం. ఈ ఇంటికి సమాధానం కలుగునుగాక, వీళ్ళకి శుభమగునుగాక అంటే ఏముందండి, ఓ మాటే. కానీ మీకు తెలుసా, ఆ మాటతో పాటు ఒక ప్రభావం బయలు వెళ్ళిద్దట. వెళ్ళిద్దని చెప్పాడా లేదా? యోగ్యుడు ఎవడైనా ఆ ఇంట్లో ఉంటే మీరు పలికిన వాక్కు ద్వారా ప్రభావం ఆ ఇంటి మీదకి వెళ్ళిపోయింది. ఎవడు యోగ్యుడు లేకపోతే మీరు పలికింది మీ మీదికే వచ్చి మీకు మళ్ళా శుభం కలిగిద్ది అన్నాడు. ఆల్రెడీ శుభకరమైన స్థితిలో ఉన్నారు, మీరు ఆ ఇంటికి వెళ్ళి పలికారు, ఆ ఇంట్లో సమాధాన పాత్రుడు ఉన్నాడు, వాడికి వెళ్ళిపోయింది. లేరు, మీరు పలికిన శుభవచనం మీ మీదికే వచ్చి మీకు మళ్ళా శుభం జరిగిద్దట, మళ్ళా శుభం జరిగిద్దట. అంటే నువ్వు పలికిన వాక్కు వట్టిగా అయితే పోవటం లేదు, అది తిరిగి కార్యసిద్ధి కలుగు చేస్తూ ఉంది. ఇది రహస్యం. నోటి మాట మనం పలుకుతున్నప్పుడు రక్షణ కలుగుతుంది. నోటి మాట మనం పలుకుతున్నప్పుడు సమాధానం కలుగుతుంది. నోటి మాట మనం వెల్లడి చేస్తున్నప్పుడు శుభం కలుగుతుంది. అంతేకాదు, నోటి మాట మనం పలుకుతున్నప్పుడు జయము కలుగుతుంది. సముద్రం ఒడ్డున ఆగారు, ఎర్ర సముద్రం ఒడ్డున ఇశ్రాయేలు జనాంగం. సీరియస్గా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏది చెయ్యని మనిషి వాగటం మాత్రం తెంపు లేకుండా వాగుతుంటాడు. అందుకని ఆ వాగుడు జాగ్రత్త అని చెబుతున్నా టోటల్గా నేను. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పాలి, ఇంకొకసారి చెప్పాలి.